Hi friends, welcome to Kavitha's kitchen. ఈరోజు మన కిచెన్లో గోంగూర చికెన్ అండి. ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఎక్కువ మసాలాలు లేకుండా మంచి రుచితో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ మట్టుకు సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానాన్ని చూసేద్దాం రండి. ఇది వేడివేడి రైస్లోకి, పుల్కాలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వంట మిస్ అవ్వకుండా మీరు ముందుగా చూడొచ్చు. గోంగూర చికెన్ చేయడానికి నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. చికెన్ను మంచిగా శుభ్రంగా వాష్ చేసేసుకొని తీసుకున్నాను. ఇక్కడ గోంగూరను కూడా 3 కట్టల వరకు మీడియం సైజువి తీసుకొని కాడలన్నీ తీసేసి ఇలా నీట్గా శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి గోంగూర వేసుకొని ఒక 10 వరకు పచ్చిమిర్చి వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి గోంగూర మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. ఇది ఉడికిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు షాజీరా, 5-6 మిరియాలు, 5-6 లవంగాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్నాక సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి నుంచి పచ్చిదనం పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులోకి వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసి క్లీన్ చేయడం వల్ల మనకు ఇందులోంచి నీచు వాసన అనేది వెళ్ళిపోతుందండి. చికెన్ ముక్కలను గోంగూర కర్రీ చేసేటప్పుడు గోంగూర చికెన్లోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ల కారం వేసుకున్నానండి. కారం తగ్గించి వేసుకునేవారు తగ్గించి కూడా వేసుకోవచ్చు, స్పైసీగా తినేవారు స్పైసీగా తినొచ్చు. కారం, ఉప్పు, పసుపు బాగా ముక్కకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇక్కడ ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇందులోకి వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనము ఉప్పు కారాలు కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఉప్పు కొంచెం తగ్గింది, ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపేసి మనం కుక్కర్కి మూత పెట్టి ఒక 4 నుంచి 5 వరకు విజిల్ రానివ్వాలండి. విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత విజిల్ తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు కర్రీ ఆల్మోస్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, మనకు కర్రీ ఆల్మోస్ట్గా రెడీ అయిపోయిందండి. మనకు ముక్క కూడా బాగానే ఉడికినట్టుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మెత్తగా ఉడికిపోయిన గోంగూరను మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీలో వేసుకున్న తర్వాత సన్న పేస్ట్గా అవుతుంది. అది మనం ఇందులో కర్రీలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక చూడండి, మనకు ముక్క బాగానే ఉడికిందండి. ఒకసారి మనం చాకు సహాయంతో చూసుకోవాలండి. చూడండి, మనకు ముక్క బాగానే ఉడికిపోయింది. తర్వాత చూడండి, మనకు కర్రీ చూస్తుంటేనే నోట్లోకి నీళ్ళు ఊరుతున్నాయండి. అంత బాగుంటుంది గోంగూర చికెను, గోంగూర మటన్. చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ కర్రీస్. మనకు వేడివేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు కర్రీ ఆల్మోస్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, మనం గోంగూర వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు కర్రీని ఉడకనివ్వాలండి. కర్రీ మొత్తం ఉడికిన తర్వాత దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీన్ని వేడివేడి రైస్తో కానీ పుల్కాతో కానీ తింటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది మీ పిల్లలకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. Thanks for watching Kavitha's kitchen. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.